డిగ్రీ హోల్డర్స్ అందరికీ పని కల్పించే విధంగా వృత్తి నైపుణ్య విద్యాలయం ఇక్కడ ఏర్పాటు చేయాలని మేము కోరుతున్నాం సార్. మా రాయలసీమ ప్రాంతానికి ఎక్కడెక్కడ అంత పెద్ద యూనివర్సిటీ, కనీసం కాలేజ్ కూడా పెద్ద కాలేజ్ కూడా లేదు సార్. కాబట్టి ఇక్కడ ప్రాంతంలో ఉపాధి ఉండి ఇక్కడే జీవించే విధంగా, ఇతర దేశాలకు వెళ్లకుండా ఉండే విధంగా మాకు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం సార్. ఢిల్లీ, హర్యానా తరహాలో ఉండే విధంగా ఇక్కడ మా నియోజకవర్గంలో నిర్మించాలని, దాని ద్వారా ఇక్కడ యువత ఉపాధి పొందాలని, రకరకాల వృత్తి నైపుణ్యాలు నేర్చుకొని ఇక్కడ స్కిల్స్ బాగా ఉంటాయి సార్. వీళ్ళు స్కిల్స్ ని డెవలప్మెంట్ చేసే వాళ్ళు బాగా వాళ్ళు డెవలప్ అయ్యి రాష్ట్రాన్ని కూడా డెవలప్మెంట్ చేస్తారు సార్. కాబట్టి వాళ్ళని మాకు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఇక్కడ వచ్చేటట్టుగా చేయాలి సార్. మామిడి ఒక సమస్యగా ఉంది సార్. ఇక్కడ చాలా సంవత్సరాలుగా, 7-8 సంవత్సరాలుగా ఇక్కడ మామిడి ఉత్పత్తి చాలా తగ్గిపోయింది సార్. ఇక్కడ ఎందుకంటే ముందు మామిడి ఆధారంగా బతుకుతా ఉన్నారు, కానీ ఇప్పుడు మామిడికి ఎటువంటి ఫంగస్ వైరస్ వచ్చేదో తెలియదు, ఉత్పత్తి 5% కూడా పడిపోయింది. కాబట్టి ఆ విధంగా దానికి క్షేత్రస్థాయిలో పరిశోధనలు జరిపి మామిడికి ఉన్న సమస్య ఎందువల్ల దిగుబడి రావడం లేదు, దానికి పరిష్కారం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం సార్.
హలో హలో సార్, ఒక్కసారి బీసీఆర్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం sir.
ఇప్పుడు
BCR sir, BCR sir.
సభకు నమస్కారం సార్. ఒక గొప్ప విజన్ ఉన్న నాయకుడిగా మేము మిమ్మల్ని చూస్తున్నాము. అధః పాతాళానికి అన్యాయాన్ని తొక్కిన వామనుడు సార్ మీరు. స్నేహంలో కర్ణుడికి మించిన వాళ్ళు, మాకందరికీ దారి చూపే ఒక గొప్ప నాయకులు సార్. ఉపాధ్యాయులమైనా కూడా గత ప్రభుత్వంలో మాకు జరిగిన అన్యాయాన్ని మీకు విన్నవించుకోవడానికి ప్రతి సభకు మీకోసం వచ్చాం సార్. ప్రతి సభకు 77వ జీవో పెట్టి సెలవు రోజులైన శనివారం ఆదివారం రోజున అర్హత లేని ఎస్జీటీలకి ప్రమోషన్లు ఇచ్చి కేవలం తెలుగు భాషనే నమ్ముకున్న మాకు తీరని అన్యాయం చేసింది సార్ గత ప్రభుత్వం. ఎన్నోసార్లు మీ దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చాం సార్. ఒక గౌరవ టీచర్ వృత్తిలో ఉన్నా కూడా నేను 6 సంవత్సరాలకి 6 పాఠశాలలు మారినాను సార్. కుటుంబాన్ని వదిలిపెట్టి ఇప్పుడు జెడ్పీహెచ్ఎస్ ముక్కువారిపల్లెలో పనిచేస్తున్నాను సార్. ఎక్కడ వర్క్ అడ్జస్ట్మెంట్ అయినా కూడా నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని మార్పులు చేస్తున్నారు సార్. మాకంటూ కుటుంబం ఉంది కదండి సార్. 77వ జీవో చాలా అన్యాయంగా ఇచ్చింది సార్. తెలుగు భాషను మాత్రమే నమ్ముకున్న తెలుగు పండితులను కాదని చెప్పి ఎంఏలు చేసిన ఎస్జిటిలకు ఇచ్చి 10,000 మందికి ఇచ్చిన వాళ్ళు కేవలం 1370 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాం సార్. సార్, ఇక్కడ నుంచే మీకు పాదాభివందనం, నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం సార్. ఉపాధ్యాయుల బాధని అర్థం చేసుకోండి సార్. మీరు తప్ప మాకు వేరే దిక్కు లేదు సార్.
ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని చక్కగా విని వాటినన్నిటినీ కూడా పరిష్కరించే దిశగా ఆలోచిస్తున్నారు.
కళ్యాణ్ అన్న, నిజం కళ్యాణ్ అన్న, ఎంతో ఎంతో ఆశతో మీ దగ్గరికి అన్న, రాసుకోండి అన్న, ప్లీజ్ అన్న. Thank you అన్న, thanks a lot.
ఇప్పుడు కోడూరు శాసనసభ్యులు శ్రీ శ్రీధర్ గారు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు.
హలో సార్, Deputy CM గారికి.
అందరికీ నమస్కారం. మన రైల్వే కోడూరు నియోజకవర్గానికి మైసూరువారిపల్లి గ్రామ పంచాయతీలో జరుగుతున్న గ్రామ సభకు విచ్చేసిన ప్రముఖ అధినేత గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి నా శిరస్సు వంచి ఆయనకు పాదావందనం తెలియజేస్తున్నాను సార్. అదేవిధంగా రైల్వే కోడూరు ఇన్ఛార్జ్ గారికి, అదేవిధంగా కలెక్టర్ సార్ గారికి, జేసీ గారికి, అదేవిధంగా కమిషనర్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మంత్రి మన జిల్లా మంత్రి గారికి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు సార్. రైల్వే కోడూరుని ఆంధ్రప్రదేశ్ యొక్క హార్టికల్చర్ రాజధానిగా పిలుస్తారు సార్. మన రైతు